నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Supreme court mediation and conciliation project committee ఆధ్వర్యంలో సోమవారం మధ్యవర్తిత్వంపై నలభై గంటల శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో ప్రకాశం జిల్లా జడ్జి భారతి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ తరగతుల్ని ప్రారంభించారు. కేరళ, రాజస్థాన్కి చెందిన న్యాయమూర్తులు ప్రమీల ఆచార్య, తకంచన్ మధ్యవర్తిత్వంపై శిక్షణ ఇస్తున్నారు. Guntur జిల్లా జడ్జి పార్థసారథి, డిఎల్ఎస్ఏ సెక్రటరీ లీలావతి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మనకి ఇక్కడ Guntur లో Guntur జిల్లా, ప్రకాశం జిల్లా మరియు నెల్లూరు జిల్లాలకు సంబంధించి జ్యుడిషియల్ ఆఫీసర్స్కి forty hours mediation training program జరుగుతుంది. దీన్ని సుప్రీంకోర్టు వారు ఎంసీపీసీ కమిటీ నుంచి ట్రైనర్స్ పంపించి ఈ ట్రైనింగ్ జరుగుతున్నారు. ఈ మీడియేషన్లో మనము కేసుల్ని త్వరితగతంగా పరిష్కరించుకొని ఇరుపక్షాలు సంతోషంగా ఇంటికి వెళ్ళే అవకాశం ఉంది. ఈ మీడియేషన్లో ఇరు పార్టీలు వాళ్ళకి వాళ్ళే మీడియేటర్తో మాట్లాడుకొని, ఇక్కడ అడ్వకేట్స్ అవసరం లేదు, ఇంకొక పార్టీలో అవసరం లేదు, డైరెక్ట్గా పార్టీసే వాళ్ళ సమస్యని మీడియేటర్తో చర్చించి ఎటువంటి రాజీ పరిష్కారాలు ఉన్నాయో వాళ్ళే సజెస్ట్ చేసి మీడియేటర్తో ఒక అగ్రిమెంట్కి రావచ్చండి. అలా రాసుకున్న అగ్రిమెంట్ మీద పార్టీలు సంతకాలు పెట్టుకుంటారు. ఇది మళ్ళీ కోర్టుకే పంపుతారు. కోర్టు వారు దాని మీద ఆర్డర్ కానీ జడ్జిమెంట్ కానీ చెప్తారు. ఇది సులభతరంగా, ఈజీగా ఇద్దరు ఇరుపక్షాలు హ్యాపీగా జడ్జిమెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు. దీనిలో మరియు కోర్టు ఫీజు కూడా వెనక్కి వస్తుందండి ఇలా సెటిల్ అయిన మ్యాటర్స్కి. దీనిలో అడ్వకేట్స్ కూడా ఇబ్బంది లేదు, అడ్వకేట్స్ కూడా వాళ్ళ వకాలత్ వాళ్ళు కంటిన్యూ చేసుకోవచ్చు, దీంట్లో కూడా ప్రాబ్లం లేదు. సో ఈరోజు మనకి నలభై అవర్ల ప్రోగ్రామ్ మనకి ఇవాల్టి నుంచి పదో తారీఖు వరకు జరుగుతుందండి. Thank you, thank you so much. ఇవాళ మనకి ఇక్కడ ప్రకాశం జిల్లా జిల్లా జడ్జి గారు బబితా మేడం గారు మరియు మన నెల్లూరు జిల్లా జిల్లా జడ్జి గారు యామిని గారు మరియు మన Guntur జిల్లా లేబర్ కోర్టు ట్రిబ్యునల్ చైర్మన్ గారు తిరుమలరావు గారు మరియు ఏపీ జ్యుడిషియల్ అకాడమీలో సీనియర్ ఫ్యాకల్టీ అయినటువంటి శ్రీనివాసరావు గారు మరియు ఇంకా మన ఇతర న్యాయమూర్తులు ఇక్కడ Guntur, ప్రకాశము, నెల్లూరు నుంచి వచ్చి ఉన్నారు. అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మనకి.
కార్యకర్తలు, అభిమానుల సంక్షేమం, అభివృద్ధి తమ పార్టీ లక్ష్యమని Guntur తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, కృష్ణా, Guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. Guntur జిల్లా న్యాయస్థానం వద్ద సోమవారం Tdp సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ లక్ష్యాల దిశగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నామని అన్నారు.
పార్టీ సభ్యత నమోదు కార్యక్రమం పార్టీలో క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఆనవాయితీ. పంతొమ్మిది వందల ఎనభై మూడు వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నేతృత్వంలో ప్రారంభమైనటువంటి తెలుగుదేశం పార్టీలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కేంద్ర ఎలక్షన్ కమిషన్ నేతృత్వంలో ఏర్పడినటువంటి రాజకీయ పార్టీలన్నీ ఫాలో అవుతారో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సభ్యత నమోదు, ఆ తర్వాత గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుపుకోవటం, తద్వారా రాష్ట్ర జాతీయ పార్టీకి అధ్యక్షులను ఎన్నుకోవటం, అదొక క్రమశిక్షణ కలిగినటువంటి ఆలోచనతో పార్టీ ఆడిట్ చేసుకోవటం, ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా నడిపే రాజకీయ పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. దీంట్లో రెండోది సభ్యత్వ నమోదు అనేది ఈ రోజున కోటి సభ్యత్వం పైన ఈ రాష్ట్రంలో విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలో జరుపుకోవటం అనేది ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి నలుగురికి ఒక సభ్యుడు ఉండాలి అనేది మేము తీసుకున్నటువంటి నిర్ణయం. మొన్న సాధారణ ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పుకి అనుకూలంగా ప్రజల్లో పార్టీ ఏ రకంగా ఉంది అనడానికి ఇది ఒక సంకేతం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం.
Guntur జిల్లా తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మేధావులుగా ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకునేటువంటి సమాజంగా ఉన్నటువంటి న్యాయవాదులు ఈరోజు ముందుకొచ్చి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి తీసుకోవడానికి ముందుకు రావడం చాలా సంతోషకరం. అధికారం కోల్పోయి కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో కూడా ముఖ్యంగా Guntur జిల్లా న్యాయవాదులు ఎంతో ఓర్పుతో గత ఐదు సంవత్సరాల పరిపాలనలో కార్యకర్తలకు అండగా ఉండి వారి మీద అక్రమంగా బనాయించినటువంటి కేసుల్ని ఛేదించేటువంటి క్రమంలో అనేక ఇబ్బందులు పడినటువంటి న్యాయవాదులు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి విశ్వాసం, నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో తిరిగి ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా సభ్యత్వాలు తీసుకొని తీసుకోవడానికి ముందుకొచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
లైఫ్ మెంబర్షిప్ అవ్వడానికి కూడా చాలా ఉత్సాహం చూపుతూ ఎందరో లైఫ్ టైం మెంబర్షిప్ కూడా ఒక లక్ష రూపాయలతో జాయిన్ అవుతా ఉన్నారు. చాలా హర్షణీయం. ఏదైతే టార్గెట్ పెట్టుకున్నామో ఒక కోటి మెంబర్షిప్లు మనం చేసుకోవాలి ఈ యొక్క పదిహేనో తారీఖు లోపు అని అనుకున్నామో దానికి అతి చేరువలో ఉన్నాము. ఇప్పటికే తొంభై ఐదు లక్షలు దాటిపోయింది మెంబర్షిప్ డ్రైవ్ లో. అదే విధంగా మిగతా స్టేట్స్ అన్నింటిలో కూడా కలుపుకొని రానున్న పది రోజుల్లోనే ఈ యొక్క కోటికి దగ్గర అవుతాము. అంటే రా రాష్ట్ర ప్రజలకి ఎంత నమ్మకం ఉంది అని అంటే ఎన్డీఏ కూటమి మీద, అందున తెలుగుదేశం పార్టీ మీద ఉన్న నమ్మకం అన్ని ఇలాగా వ్యక్తపరిచే ఒక ప్రక్రియలాగా కనిపిస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి పదంలో అటు అదే విధంగా సంక్షేమంలో కూడా ముందుకు వెళ్తున్న క్రమంలో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా దండగా నిలిచే ఒక ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇందుకు సర్వత్రా హర్షణీయం. అండ్ ఇక్కడ మన లీగల్ సెల్లో శివలీలా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆవిడ వన్ లాక్ మెంబర్షిప్ ని చేయడం జరిగింది. ఇలాగా మా పశ్చిమ నియోజకవర్గ పరిధిలోనే దాదాపుగా పది నుంచి ఇరవై మంది ఇలా లైఫ్ టైం మెంబర్షిప్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. త్వరలోనే మేము కూడా మాకు ఏ అరవై వేలు అయితే చెయ్యాలి అని అనుకుంటున్నామో దానికి అతి చేరువలో ఉన్నాము. సో మరొక్కసారి ఈ యొక్క మేమందరం కూడా మెంబర్షిప్ డ్రైవ్ లో ముందుకు వెళ్తున్నాము. అదే విధంగా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్తగా చెప్పుకోవడం కూడా అదృష్టంగా భావిస్తూ.
స్థానిక సమస్యలపై అవగాహన పరిష్కరించగలిగే సామర్థ్యమున్న తనను పట్టభద్రులు గెలిపించాలని కృష్ణా Guntur పట్టభద్రుల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆకాంక్షించారు. ఎమ్మెల్సీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో Guntur జిల్లా కోర్టులో న్యాయవాదులతో ఆలపాటి సమావేశమయ్యారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడారు. కూటమి గెలుపులో భాగస్వామ్యమైన న్యాయవాదులు తన గెలుపు కోసం కృషి చేయాలని కోరారు.
కూటమి నాయకత్వం నన్ను బలపరిచి ఎన్నికల్లో పోటీ చేసే సందర్భంలో ఈ రోజున జిల్లా కోర్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడిని కలిసి విఘ్నులు, అనుభవజ్ఞులు, పట్టభద్రులు సమాజాన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత వహించే పెద్దలందరికీ కూడా ఈ సందర్భం మంచి ప్రభుత్వాన్ని గెలిపించినటువంటి గొప్ప నాయకులు మీ అందరు కూడా అలాంటి సంచలనాత్మకమైన చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి మీకు మరలా ఒకసారి విజ్ఞతతో ఆలోచించాల్సిన అవసరం ఉంది అని చెప్పి మనవి చేసుకుంటా ఉన్నాను. వ్యక్తిగా నేను సుదీర్ఘ కాలం రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిని, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని, ఎక్కడో ఉండే వ్యక్తిని కాదు. సమాజంలో ఈ రోజున సమస్యలు ఎక్కడున్నాయో ఆ సమస్యల పట్ల అధికారం ఉన్నా అధికారం లేకపోయినా మాట్లాడగలిగే శక్తి, సమర్థత తెలుగుదేశం పార్టీ ద్వారా నాకు వచ్చినటువంటి ప్రాపర్టీ. ఆ రకమైనటువంటి నేతృత్వంలో ఈ రోజున మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ మరొకసారి మంచి ప్రభుత్వానికి మద్దతు పలికేదానికి ఆ భాగంలో నేను అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి నాకు ఓటు వేసి గెలిపించవలసిందిగా మీ అందరూ కూడా మద్దతు పల పలకవలసిందిగా, అంతేకాకుండా మంచి ప్రభుత్వానికి మరొకసారి ఓటు వేయవలసిందిగా, ఆ రకమైనటువంటి మద్దతు ద్వారా మంచి ప్రభుత్వం కొనసాగుతుందనే సంకేతాన్ని ఇవ్వమని చెప్పి మరి ముఖ్యంగా పట్టభద్రులైన న్యాయవాదులందరినీ కోరుకుంటా ఉన్నాను.
Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద సోమవారం మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కమిషనర్ పోలీస్ శ్రీనివాసులపై అసభ్య పదజాలాన్ని వాడిన డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు బేషరతుగా కమిషనర్కి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా Andhra Pradesh municipal engineering sanitation workers union రాష్ట్ర అధ్యక్షులు ఈదులమూడి మధుబాబు మాట్లాడారు.
క్షమాపణ చెప్పాలి అధికారికి, కమిషనర్ గారికి. Deputy mayor down down deputy mayor. క్షమాపణ చెప్పాలి వెంటనే, క్షమాపణ చెప్పాలి వెంటనే. Down down deputy mayor, down down Diamond Babu. క్షమాపణ చెప్పాలి డిప్యూటీ మేయర్ అధికారులకి, కమిషనర్ గారికి వెంటనే. క్షమాపణ చెప్పాలి అధికారులకి, కమిషనర్ గారికి వెంటనే. క్షమాపణ డౌన్ డైమండ్ బాబు. క్షమాపణ చెప్పాలి అధికారులకి, కమిషనర్ గారికి వెంటనే. క్షమాపణ చెప్పాలి అధికారులకి, కమిషనర్ గారికి వెంటనే. డౌన్ డౌన్ డైమండ్ బాబు. క్షమాపణ చెప్పాలి అధికారులకి, కమిషనర్ గారికి వెంటనే.
శనివారం నగరపాలక సంస్థలో కౌన్సిల్ సమావేశంలో ఒక ప్రశ్నకి సమాధానం చెప్పిన కమిషనర్ గారికి కమిషనర్ గారిని డిప్యూటీ మేయర్ వజ్రబాబు గారు అవమానపరుస్తూ అనుచితంగా మాట్లాడిన సందర్భం. ఈ సందర్భంలో మనస్తాపానికి గురైన కమిషనర్ గారు ఆ కౌన్సిల్ సమావేశాన్ని బాయ్కాట్ చేసి వచ్చి ఉద్యోగుల దగ్గర బాధపడుతూ ఉంటే ఉద్యోగస్తులు, కార్మికులు అందరూ కలిసి కూడా శనివారం రోజు కౌన్సిల్ హాల్ ముందు ధర్నా చేసిన పరిస్థితి. కమిషనర్ గారికి బేషరతుగా వజ్రబాబు గారు క్షమాపణ చెప్పాలని చెప్పి కార్మికులు, ఉద్యోగులు అందరూ కూడా ఆ ధర్నా కార్యక్రమంలో కోరటం జరిగింది. అయితే క్షమాపణ చెప్పకపోగా మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో కమిషనర్ గారు బుడమేరు వరదల్లో తొమ్మిది కోట్ల చిల్లర అవినీతికి పాల్పడ్డారని చెప్పనని అపనిందలు వేసి అన్యాయమైన మాటలు మాట్లాడి ఏదో చేద్దాం దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ అవినీతిని బయటకు తీసుకొచ్చి ఆ అవినీతి ఆరోపణలు కమిషనర్ గారి మీద చేయటం తగదని డైమండ్ బాబు గారికి, వజ్రబాబు గారికి చెప్తా ఉన్నాను. అంతేకాకుండా కమిషనర్ గారు కావాలనే Tdp వాళ్ళ మెప్పు పొందడానికి కార్మికుల్ని ఉద్యోగుల్ని రెచ్చగొడుతున్నారని చెప్పనని వ్యాఖ్యానించడం బాధాకరం. మాకు ఏ పార్టీతో సంబంధం లేదు కార్మికులకు ఉద్యోగస్తులకి. మేము మా అధికారులు, మేము కార్మికులు ఉద్యోగస్తులు మొత్తం కుటుంబం. మా అధికారికి అవమానం జరిగింది కాబట్టి మేము ధర్నా చేయాల్సి వచ్చింది. ఈరోజు కూడా రోడ్డు మీదకు రావాల్సి వచ్చింది. దాన్ని రెచ్చగొడుతున్నారు కమిషనర్ గారు అని చెప్పనని మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము ఎవరు రెచ్చగొడితేనో ఎవరు ఆడిస్తేనో ఆడు ఆడుకునే బొమ్మ ఆట బొమ్మలం కాదు. ఇప్పటికైనా మీరు ఉద్యోగులు కార్మికుల పట్ల మర్యాదగా ప్రవర్తించి, అధికారుల పట్ల కూడా మర్యాదగా ప్రవర్తించి మీకు కావాల్సిన సమాధానం ఏదో మేయర్ గారి ద్వారా రాబట్టుకోండి. ఒకవేళ అధికారులు ఏదైనా తప్పు చెప్పినా కూడా మేయర్ గారికి చెప్పుకుంటే మేయర్ గారు అధికారులతో మాట్లాడి సరైన సమాధానం ఇప్పిస్తారు. కానీ మీరు కమిషనర్ ఐఏఎస్ ఆఫీసర్ గారిని పట్టుకొని తమాషాగా ఉందనే పదాన్ని, ఆ పదం తప్పు కాదని చెప్పి చెప్తాడు. తమాషాగా ఉందని తప్పు కాదని చెప్పినని ఈ తెలుగు భాషలో ఈ తెలుగు తెలుగునాడులో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ పదాన్ని తప్పు తప్పు కాదని చెప్పి చెప్పేవాళ్ళు ఎవరూ లేరు.
Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని తమ సమస్యల్ని పరిష్కరించాలని వినతిపత్రాలు సమర్పించారు. కలెక్టర్ నాగలక్ష్మి ప్రజల సమస్యల్ని తెలుసుకుని ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అధికారుల్ని ఆదేశించారు.
నా పేరు రాజశ్రీ. నేను మా భర్త వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. వాని ఆయన విఆర్ఓగా చేస్తున్నారు. సంవత్సరం నుంచి నన్ను పిల్లల్ని పట్టించుకోవట్లేదు. కాపురానికి వెళ్తేనేమో తిప్పి పంపించేసి మళ్ళీ నోటీసులు పెట్టి మమ్మల్ని వేధిస్తున్నాడు. మేము పోలీస్ స్టేషన్లో పెడితే మాకు న్యాయం జరగట్లేదు. అందుకే మేము ఇక్కడికి వచ్చాము.
ఎక్కడ ఏ ఏరియా అమ్మా మీ వారు?
మీ పేరు? ఎక్కడ విఆర్
తెనాలిలో చేస్తున్నారు.
పేరు? ఆయన పేరు?
నాగేశ్వరరావు.
మీ పిల్లల?
ఇద్దరు చిన్న పిల్లలు, సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్. సంవత్సరం నుంచి వాళ్ళ బాగోగులు కూడా పట్టించుకోవట్లేదు.
ఎన్నాళ్ళైంది మ్యారేజ్ అయ్యి?
సెవెన్ ఇయర్స్ అయింది.
సెవెన్ ఇయర్స్ అయింది.
అక్కడ వాళ్ళ ఫ్యామిలీ కూడా అతనికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళి, మేము ఇంటికి వెళ్ళిన పిల్లల్ని నన్ను ఉండనీయకుండా బూతులు తిట్టి పంపించేస్తున్నారు.
అరేంజ్డ్ మ్యారేజా, లవ్ మ్యారేజ్?
అరేంజ్.
అరేంజ్డ్. మీ పెద్దలతో ఏమన్నా చెప్పలేదా?
మా పెద్దలు చాలాసార్లు వెళ్ళారు. సారీలు చెప్తే తీసుకెళ్తానని చెప్పారు. ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆయన కూడా కౌన్సిలింగ్ చెప్తా ఉన్నారు. ఆర్డీఓ గారికి కూడా చెప్పాము. కానీ వాళ్ళు తీసుకెళ్తాను తీసుకెళ్తానని నమ్మిస్తూనే మళ్ళీ మాకు తెలియకుండా నోటీసులు పెట్టి మమ్మల్ని బెదిరించి కోర్టులో మాకు తెలియకుండా నోటీసులు పెడుతున్నారు. నన్ను పిల్లలకి చాలా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో మానసికంగా వేధిస్తున్నారు.
ఏం నోటీసులు పెడుతున్నాడు?
ఏ కాపురానికి వెళ్తేనేమో తిప్పి పెట్టి పంపించేసి కాపురానికి రమ్మని మళ్ళీ పెడుతున్నాడు. ఏం తెలియనట్లుగా వెళ్ళిన వాళ్ళనేమో తిప్పి పంపించేస్తున్నాడు.
అంటే వేరే వాళ్ళని ఏమన్నా పెడుతున్నాడు?
అవును, అక్కడ ఆయన పనిచేసే దగ్గర ఒక విఆర్ఓతో ఉంటున్నారు.
పర్మనెంటా? పర్మనెంట్ అంటే ఇద్దరు ఒకే చోట ఉంటారు కదా, ట్రాన్స్ఫర్ అవుతుంటారు కదా,
ఇప్పుడు అంతకుముందు సత్తెనపల్లిలో చేసేటప్పుడు వాళ్ళతో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ తెనాలికి మార్చుకున్నారు.
ఇద్దరు మార్చుకున్నారా?
అది సంగతి నాకు తెలియదు.
ఓకే.
ఆమెతో ఉంటున్నట్టు డౌట్ మీకు కన్ఫామా?
ఫోన్లు మాట్లాడుతూ నేను చాలాసార్లు మెసేజెస్ అవన్నీ చూశాను. వాళ్ళిద్దరు వెళ్ళిపోయేవాడు మమ్మల్ని వదిలేసి. నన్ను పిల్లల్ని తీవ్రమైన ఇబ్బంది ఏంటంటే ఫోన్స్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకుని నన్ను పిల్లల్ని కొన్ని రోజులు వదిలేసి వెళ్ళిపోతాడు.
Family neglect
మళ్ళీ మేము బతిలాడుకుంటే రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం, అలా చేసేవాడు సెవెన్ ఇయర్స్ నుంచి. ఇప్పుడేమో అస్సలు వన్ ఇయర్ నుంచి అస్సలు పట్టించుకోవడం మానేసి వన్ ఇయర్ నుంచి అసలు రావట్లేదు.
వన్ ఇయర్ అయింది. ఎలా ఫ్యామిలీ ఎలా మరి?
బ్రదర్సే కొంచెం మా సిస్టర్ వాళ్ళు హెల్ప్ చేస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ని సత్వరమే చెల్లించాలని ఎన్ఎస్యుఐ Guntur జిల్లా అధ్యక్షులు కరీం డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తో సోమవారం కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టి కలెక్టర్కి వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా కరీం మాట్లాడారు. విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని కోరారు.
పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు తక్షణమే, పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను తక్షణమే, పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను తక్షణమే, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను ఈ సంవత్సరం తక్షణమే. ఎక్కడా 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 విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను ఈ సంవత్సరం తక్షణమే. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి నియోజకవర్గంలో వాడ వాడ వీధి వీధి తిరుగుతూ నారా లోకేష్ గారు ఏ విధంగా అయితే యువగళం అనేటటువంటి ఒక కార్యక్రమం తీసుకొని వచ్చి ఏదైతే గత ప్రభుత్వం విద్యార్థులను యువతను మోసం చేసింది, మేము అధికారంలోకి వస్తే మేమేవైతే స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా జీవో నంబర్ డెబ్బై ఏడుని కూడా తక్షణమే రద్దు చేస్తామని చెప్పేసి గతంలో Tdp పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పైబడినప్పటికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్లెక్సులు కట్టుకుంటూ ఇంటింటికి పాంప్లెట్లు, స్టిక్కర్లు పంచుకుంటూ హోర్డింగ్స్ వేసుకుంటూ పెద్ద ఎత్తున పండగలు చేసుకుంటున్నారే తప్ప ఏదైతే యువగళంలో వంద రోజుల్లోనే మేము ఆ గతంలో చేసినటువంటి అక్రమాన్ని మేము సరిదిద్దుతాం, మేము ఏదైతే మా పార్టీ అధికారంలోకి వస్తే మేము వంద రోజుల్లోనే హామీల్ని మొత్తం నెరవేరుస్తామనేటటువంటి మాటలు ఎటుపోయాయో ఒక్కసారి నారా లోకేష్ గారు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నిజంగా అనేకమైనటువంటి విద్యార్థులు ఆవేదనలు, వాళ్ళ బాధలు పడుతున్నటువంటి పరిస్థితి.
ఎక్కడ పడితే అక్కడ కళాశాలల్లో విద్యార్థులను కాలేజీలకు కూడా రానివ్వకుండా ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేదని చెప్పేసి ఎగ్జామ్స్ కూడా రాపించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి.
Guntur నగర mayor Kavati Sivanaga Manohar Naidu, deputy mayor Diamond Babu కార్పొరేటర్లతో పాటు కలెక్టర్ నాగలక్ష్మిని కలిశారు. ఈ నెల నాలుగున జరిగిన జీఎంసీ కౌన్సిల్ సమావేశంలో డిప్యూటీ మేయర్ కమిషనర్ మధ్య జరిగిన తలెత్తిన వివాదంలో సారాంశాన్ని సోమవారం కలెక్టర్ని కలిసి వారు వివరించారు. మేయర్ మాట్లాడుతూ కమిషనర్ ఒక రాజకీయ నాయకుడిలా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. డైమండ్ బాబు మాట్లాడుతూ కౌన్సిల్లో జరిగిన అంశంపై కలెక్టర్ని కలిసి విచారణ కోరామని చెప్పారు.
నాలుగో తారీఖున అంటే శనివారం Guntur నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం జరిగినటువంటి సంఘటనలు మీ అందరికి కూడా తెలుసు. ఆ రోజు గౌరవ సభ్యుడు రోషన్ గారు అడిగినటువంటి ప్రశ్నకి అధికారులు సరైనటువంటి సమగ్రమైనటువంటి సమాచారం ఇవ్వకపోవటం వలన జరిగినటువంటి సంఘటనలో మరి డిప్యూటీ మేయర్ గారు రెండు మూడు సార్లు మీరు ఇచ్చినటువంటి సమాధానం కరెక్ట్ కాదు, పరిపాలన పరంగా ఈ సమాధానం మేము ఇవ్వలేకపోతున్నాము అనేటువంటి ధోరణిలో మీరు సమాధానాన్ని ఇవ్వటం జరిగింది. ఒక గౌరవ సభ్యుడు అంటే కౌన్సిల్లో గౌరవ సభ్యులుగా ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్లు కావచ్చు, కోఆప్షన్ సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, శాసన మండలి సభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, ఎవరైతే సభ్యులుగా ఉన్నారో వాళ్ళు ఎటువంటి ప్రశ్నైనా సరే ఎజెండాలో లేవనెత్తితే వాళ్ళు లేవనెత్తినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో ఆ ప్రశ్నకి పూర్తి స్థాయిలో సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత సంబంధిత అధికారులపై ఉండేటువంటి పరిస్థితి, అది చట్టం కూడా. కానీ మొన్న సభ్యుడు అడిగినటువంటి క్వశ్చన్కి వాళ్ళు సరైనటువంటి సమాధానం ఇవ్వకపోగా సభని అగౌరవపరిచే విధంగా, సభని ప పక్కదోవ పట్టించే విధంగా ఈ యొక్క సమాచారం పరిపాలనా సౌలభ్యం కోసం మేము ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి గూఢార్థం వచ్చే విధంగా ఆ రోజు సమాధానం చెప్పటం వల్ల ఆ రోజు డిప్యూటీ మేయర్ గారు, మీరు ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, పది లక్షల మంది జనాభా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు, వీళ్ళు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, మీరు పబ్లిక్ సర్వెంట్స్ అనేటువంటి మాటలు వారు మాట్లాడుతూ గౌరవ సభ్యులందరినీ అగౌరవపరిచే విధంగా మీ సమాధానం ఉంది, ఏదైనా తమాషాగా ఉందా అని చెప్పేసి ఆ రోజు డిప్యూటీ మేయర్ గారు మాట్లాడటం కూడా జరిగింది. ఆ రోజు కమిషనర్ గారు ఒక అధికారి అయ్యుండి, ఒక ఐఏఎస్ అధికారి అయ్యుండి, రెవెన్యూ విభాగంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో పనిచేసేటటువంటి అనుభవం ఉండి, నేను ఆ రోజు కౌన్సిల్ అయిపోయి వాయిదా పడిన రోజు రోజు సాయంత్రం చెప్పా. పత్రికల వాళ్ళందరూ కూడా ఆ రోజు నా దగ్గర వాయిస్ తీసుకున్నారు. ఆ రోజు నేను చెప్పా ఏమని, కమిషనర్ గారు ఇలాంటి చేయటం తగదు, అనుభవమైనటువంటి వ్యక్తి, పరిపాలన మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఇలాంటి చేయటం తగదు అని చెప్పేసి ఆ రోజు ఏదైతే చెప్పామో ఈ రోజు వరకు కూడా ఆయన ఆ మాటకు పూర్తి స్థాయిలో విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది.
జరిగిన పరిణామాలపై కలెక్టర్ గారిని కలవటం, కలెక్టర్ గారిని కలిసినటువంటి అంశం ఏంటంటే, నాలుగో తారీఖు కమిషనర్ గారు నాకు అవమానం జరిగింది, నన్ను అవమానకరంగా డిప్యూటీ మేయర్ గారు మాట్లాడారని చెప్పి మాట్లాడినటువంటి మీడియా ద్వారా తెలుసుకున్నాము. అట్లానే కాకుండా కమిషనర్ గారు కింద ఉన్నటువంటి సిబ్బంది మొత్తాన్ని కూడా కౌన్సిల్ హాల్లో ఏం జరిగిందనేటువంటి వాస్తవాల్ని రికార్డులు చూసుకోకుండా, పరిశీలించకుండా కమిషనర్ గారు చెప్పారని చెప్పి కింద ఉన్నటువంటి సిబ్బంది మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉంటే, నిరసనలు తెలియజేస్తూ ఉంటే, అసలు నగరపాలక సంస్థలో ఏం జరుగుతుంది, అసలు వాస్తవాలు ఎవరైనా చూస్తున్నారు లేదనే విషయాలు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళే క్రమంలో ఈరోజు నేను కలెక్టర్ గారిని నేను అడిగింది ఏంటంటే, నాలుగో తారీఖు జరిగినటువంటి ప్రతి అంశం పైన నేను వచ్చి అడుగుతా ఉన్నా. కమిషనర్ గారు ఏమంటున్నారు, డిప్యూటీ మేయర్ గారు ఇలా మాట్లాడారు అని అడుగుతా ఉన్నాడు. మరి వాస్తవంగా కమిషనర్ గారు వచ్చి కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టాలి, ఇట్లా డిప్యూటీ మేయర్ గారు ఈ విధంగా చేశారని. నేను వచ్చి వాళ్ళ కలెక్టర్ గారికి కంప్లైంట్ పెడతా ఉన్నా. ఏం అడిగానంటే కలెక్టర్ గారిని, కలెక్టర్ గారు మేడం గారు, నాలుగో తారీఖు జరిగినటువంటి ప్రతి అంశం పైన ఒక కమిటీ వేసి, ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి వాస్తవాలను బయటికి తీసుకురండి. అసలు ఆ రోజు ఏం జరిగింది, డిప్యూటీ మేయర్ గారు ఏమన్నారు, కమిషనర్ గారు ఎలా ప్రవర్తించారు, ఈ విషయాలు ప్రజలకు తెలియజేయాలని చెప్పని నేనే స్వయంగా వచ్చి ఒక కమిటీ వేయమని చెప్పని అడగటం కూడా జరిగింది. ఈ కమిటీ ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో ఆ నిర్ణయంలో గనక డిప్యూటీ మేయర్ మాట్లాడినటువంటి భాష గనక తప్పు అని చెప్పని కనుక నిర్ధారణ అయితే నా మీద తీసుకునే చర్యలు నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా కమిషనర్ గారు ప్రవర్తించినటువంటి తీరు గనక తప్పు అని గనక వాళ్ళు నిర్ధారణ చేసినట్లయితే కమిషనర్ గారి పైన కూడా బాధ్యత చర్యలు తీసుకోమని చెప్పి ఈరోజు కలెక్టర్ గారిని కలవటం, కలెక్టర్ గారిని కలిసిన తదుపరి వారి ద్వారాగా రిసీవ్డ్ కాపీ కూడా తీసుకున్నాము. ఈ ఇలానే ఇదే కాకుండా నిన్న నేను రెండో విషయం చెప్పాను, నేను బుడమేరు వాగుకు సంబంధించినటువంటి విషయం కూడా చెప్పాను. నేను ఈ బుడమేరు వాగుకు సంబంధించిన విషయంపై కూడా కలెక్టర్ గారిని ఎంక్వైరీ చేయమని చెప్పని కలెక్టర్ గారిని కోరటం జరుగుతూ ఉంది. చెప్పాను నేను. ఏం చెప్పానంటే సెప్టెంబర్ రెండవ తారీఖు నుంచి సెప్టెంబర్ పదో తారీఖు దాకా పదిహేడు లక్షల ఫుడ్ ప్యాకెట్లు Guntur నగరం నుంచి విజయవాడకు వెళ్ళినాయి. ఈ వెళ్ళినటువంటి క్రమంలో ప్రజాప్రతినిధుల యొక్క భాగస్వామ్యం అంటే యాభై ఏడు మంది కార్పొరేటర్ల భాగస్వామ్యం ఎక్కడా లేదు, లోకల్గా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యేల భాగస్వామ్యం ఎక్కడా లేదు, ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి గారు ఎంపీ గారి యొక్క భాగస్వామ్యం ఎక్కడా లేదు. వీళ్ళ భాగస్వామ్యం ఎక్కడా లేదు, మీడియాలో కూడా ఎక్కడా తెలియదు, Guntur నగర ప్రజలకు ఎవరికీ తెలియదు. తెలియకుండా సెప్టెంబర్ రెండవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు దాకా అంటే సుమారుగా ఏడు రోజుల్లో పదిహేడు లక్షల ఫుడ్ ప్యాకెట్లు, పదమూడు లక్షల పాల ప్యాకెట్లు, మూడు లక్షల వాటర్ బాటిల్స్ ఇక్కడి నుంచి ఏ విధంగా బుడమేరులో ఉన్నటువంటి ప్రజలకు చేరినాయి, ఆ చేర్చిన విధానం ఎలాగ చేరింది అనేటువంటి విషయాలు వెలుగులోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి కలెక్టర్ గారిని కలిసి ఎంక్వైరీ చేయమని చెప్పని విచారణ చేసి ఎవరైతే అవకతవకలకు పాల్పడ్డారో, ఆర్థికంగా నగరపాలక సంస్థ ఖజానాకి గండి కొట్టారు, నగరపాలక సంస్థ ఖజానా కాకపోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అప్రతిష్ట పాలు తెచ్చే విధంగా ఎవరైతే వ్యవహరించారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారికి ఇవాళ ఈ బుడమేరు వాగు సంబంధించిన దానిపైన కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి అడగటం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.